హాయ్ అండి అందరికీ. టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేసి ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ కదండి ఇది మనకి. ఈ క్లాస్లో నేను మీకు ఐ నెక్కును ప్రిన్స్ కట్టు ముందుకులు ఎలా పెట్టాలి, ఎలా కట్ చేయాలని చెప్తాను. నేను ముందు హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. నేను కింద ఖర్చు తిరగేయడం కోసం ఉంచానండి నేను. అది మన ఏడించులు వచ్చేసింది. మనకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఏడున్నర వచ్చేసింది మనకు. ఇప్పుడు చూడండి నేను కొలుసుకుంటున్నా. మిడిల్లో ఒక లైన్ వేసుకోవాలి కానీ ఇంకా నేను వేయట్లేదు. ఇక్కడ ఒక ఇంచు షోల్డర్ కాడ ఒక ఇంచు టేప్ ఇలా కాదండి, ఇగో ఇప్పుడు ఫస్ట్ నేను పెట్టా కదా ఆ టైప్లోనే పెట్టి కట్ చేసుకోవాలి. ఇది మనం ఇది ఆర్మ్ స్కేల్ తోటి అలానే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా ఈ హ్యాండ్స్ అయిపోయింది కదా, ఇంతకుముందు మీకు రెండు మూడు క్లాసులలో చెప్పాను హ్యాండ్స్ స్పీడ్గా కట్ చేస్తున్నాను. మళ్ళీ కావాలి అని అంటే మీరు కామెంట్ పెట్టండి, కంపల్సరీ క్లియర్ కూడా చూపిస్తాను నేను. చంకా లూజ్ వచ్చి చెయ్యి లూజ్ వచ్చేసి సెవెన్ వచ్చేసింది. నేను ఖర్చు కోసం అంత క్లాత్ ఉంచేసాను నేను. ఇంకా నేను లో కటింగ్ కోసం నేను తెలుసు కదా మనకు ఐబ్రో షేప్ లెక్క సన్నగా తీయాలని చెప్తా కదా, నేను ఒక పావు ఇంచు మందం లోపలికి తీస్తున్నా. ప్లస్ ఇది ఐనెక్కు కాబట్టి ఎక్కువ ఏం తీయట్లే నేను, లైట్గానే ఒక పావు ఇంచు తీస్తున్నాను నేను, పావు ఇంచు కొంచెం ఎక్కువ అంతే. మీరు కూడా అలానే తీయండి, ట్రై చేయండి. ఏది ఫస్ట్లో టైలరింగ్ క్లాస్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగే మనకు వచ్చేది. మీరు స్టార్ట్ చేస్తున్నప్పుడు ప్రతిదీ వస్తూనే ఉంటుంది, ఒక్కొక్కటి కుడుతుంటే అన్నీ వస్తూనే ఉంటుంటాయి. ఇది మనకు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి మనకు. నేను ఖర్చు వదిలిపెట్టి నేను కట్ చేస్తున్నా. పద్నా ఖర్చులు వదిలేసి ఎప్పుడైనా మనకు ఒరిజినల్ కొలత ఎంత ఉందో ఆ కొలత ప్రకారమే కట్ చేసుకోవాలి. నేను ఖర్చులు వదిలేసి ఒరిజినల్ కొలత ప్రకారం పద్నాలుగు ఇంచులు ఉంది నాకు. నేను షోల్డర్ వచ్చేసి సెవెన్ పెడుతున్నా, సెవెన్ ఇంచెస్. I neck కదా, మళ్ళీ షోల్డర్ టైట్ తట్టుకోకుండా ఉండడానికి నేను పెట్టా. నేను నెక్కుకేమో ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. నేను చంక కింద దిగుడు ఎంత వచ్చిందంటే మనకు ఆరు బావు ఆరున్నర వచ్చింది. నేను ఆరున్నర తీసుకున్నా. వాళ్ళ చెస్ట్ లూజ్ ఎంత అంటే నైనే ఉంది మనకు. నేను చెస్ట్ లూజ్ కాంచి తీసుకున్నా. కింద నడుము కాడికి వచ్చేసరికి నేను ఎయిట్ పెడుతున్నా, ఎయిట్ పెట్టా. ఎందుకంటే మనకు అందులో డాట్స్ వస్తాయి కదా, డాట్స్ కూడా తీసేసి నేను ఎయిట్ పెట్టా. నేను ఎప్పుడైనా చెస్ట్ లూజ్కి నడుముకి ఫోర్ ఇంచెస్ వస్తుంది, కొంతమందికి ఫైవ్ వస్తుంది, కొంతమందికి అట్లా వస్తుంది. మన ఇంచెస్ పర్ఫెక్ట్గా ఇదే కొలత అనేం లేదు, కొంతమంది సైజుని బట్టి బాడీ సైజుని బట్టి వస్తాయి, అది ప్రాబ్లం కాదు. ఇక్కడ చూడండి నేను వన్ ఇంచ్ కాడే గీస్తున్నా. అలా కష్టం అవుతుంది అనుకుంటే కొత్త వారు ఇలా ఆర్మ్ స్కేల్ తోటి మనం ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా కూడా మీరు ట్రై చేసి ఇది కూడా సేమ్ అదే కొలతకు వస్తుంది, ఇలా మీరు ట్రై చేయండి. ఇది చూడండి నేను సెవెన్ అంటే ఏడున్నర ఉంది కదా మనకు, అది వచ్చింది చూడండి, కొంచెం ఎక్కువైంది. అప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి, పావించు పైకని నేను మళ్ళా గీసుకున్నా చూడండి అక్కడ. అలా సేమ్ అలా మీకు ఒకళ్ళ సంక మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, హ్యాండ్కున్న చంకల భాగానికి ఖచ్చితంగా మీరు ఒక పావించు పైకి పెట్టుకోండి. ఒకళ్ళు తక్కువైంది అనుకోండి కొంచెం ఒక పావించు తక్కువ కిందకు దించండి, అంతే, ఏముండదు ప్రాబ్లం. సంకలో ముడతలు అట్లాంటి ఏమీ రాదు, పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. నేను షోల్డర్ నాలుగు తీసా కదా, డౌన్ అయితే టూ ఇంచెస్ తీసా, ఎందుకంటే I neck అన్నారు కాబట్టి నేను టూ ఇంచెస్ తీసుకున్నా. చూడండి దీనికి కూడా ఆర్మ్ స్కేల్తో యూజ్ చేసుకోవచ్చు. మన చేతిలో వస్తువు ఉంటే మన ఇష్టం, అది ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు మన టాలెంట్ని బట్టి. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మాకు ఇలా రావట్లేదు అని అప్పుడే ఫస్ట్ టైం మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఫస్ట్ ఎవరికి ఏది రాదండి, ఎంత కొత్తగా నేర్చుకున్నారకైనా ఒక్కసారి రెండుసార్లు ట్రై చేస్తుంటే కంపల్సరిగా కంపల్సరిగా అది వస్తూనే ఉంటుంది. ఇక్కడ నేను చూడండి ఒక హాఫ్ ఇంచు మాత్రం నేను క్రాస్ తీస్తున్నా. అలా తీయటం వల్ల ఏంటంటే నడుము నడుము దగ్గర చంక భాగం లూజులు రాకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, మనకు ముడతలు అనేది రాదు. అలా మీరు కూడా కట్ చేసుకోండి. ఆ సైజుని బట్టి మీరు ఎంత తీయాలనేది కుడుతున్న కొద్ది ఎక్స్పీరియన్స్ని బట్టి మీరే కుట్టగలుగుతూ ఉంటారు. ఇంక ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది కదా, ఫ్రంట్ భాగం మనం తీద్దాం. ఫ్రంట్ సేమ్ అండ్ బ్యాక్ ఎలా పెట్టానో అలానే ఫ్రంట్ తీస్తా, కాకుంటే కొంచెం ఖర్చు కిందకు పెడతా ఫ్రంట్ కింద. ఎందుకంటే మనం ప్రిన్స్ కట్ కట్ చేస్తాం కదా, ప్రిన్సెస్ కట్ అప్పుడు మనకు ఖర్చు అవసరం ఉంటుంది మనకు. అక్కడ అక్కడ క్రాస్ ఎందుకు గీసానంటే అక్కడ ప్రిన్స్ కట్ కట్ చేసినప్పుడు మనకు క్లాత్ ఉండదు, అది మళ్ళీ జాయిన్ చేసేటప్పుడు క్రాస్ లోపలికి వస్తుంది. మీకు అర్థం కావాలని అది పెడుతున్నా, మీరు అలానే ఉంచండి. ఆ ఖర్చును అలా ఉంచితేనే మీకు జాయిన్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఇంకా నేను డ్రా చేస్తున్నా, మొత్తం ఎలా ఉందో అలా ఇప్పుడు ప్రస్తుతానికి డ్రా చేసా కదా. ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం మనం కట్ చేసుకుందాం. ఇటు కూడా క్రాస్ ఉందండి క్లాత్, ఇది కూడా తీసేసి లైన్ వేసి క్రాస్లను తీసేద్దాం. ఎందుకంటే క్రాస్ ఉంటే మీకు కొలత అర్థం కాదు. ఫస్ట్ ఎప్పుడైనా మనకున్న క్రాస్లు ఎగుడు దిగులు అన్నీ తీసేసుకోవాలి, అప్పుడు మీకు ఈజీగా మీకు క్లాత్ ఎంత పెట్టాలో కొలతలు ఏందని అర్థమవుతుంటుంది. నేను చంక భాగం కూడా తీస్తున్నాను, అంటే ఇప్పుడు లో కటింగ్ తీయలేదు, బ్యాక్ ఎంత మనకు వచ్చిందో దానంతా తీసా. లో కటింగ్ మళ్ళీ నేను తర్వాత డ్రా చేసి చెప్తాను మీకు. ఇప్పుడు ఫ్రంట్ ఫోర్ ఇంచెస్ పెట్టా అండి నేను, డౌన్ కిందకేమో సిక్స్ పెట్టా, లూజ్ ఏమో ఫోర్ పెట్టా నేను. ఇది చూడండి ఎల్ స్కేల్ యూజ్ చేసి నేను ఇక లైన్ ఒకేసారి వేస్తున్నాను నేను. ఇక్కడ కూడా మనం మెడ నెక్ కోసం ఆర్మ్ స్కేల్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం నేను టెన్ పాయింట్స్ కాడ సర్కిల్ చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళ హైట్ని బట్టి మనకు అక్కడ పాయింట్స్ వస్తాయి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి నైన్ అండ్ హాఫ్ కూడా వస్తుంది, కొంతమందికి నైన్ వస్తుంది. అలా కాకుండా ఏమైనా హైట్ ఉంటారు కాబట్టి వీళ్ళు సిటీ నుంచి పంపించారు ప్రిన్సిపల్. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ ఫోర్ తీసుకున్నా నేను. ఇప్పుడు మనం ఇక్కడ ఉక్సులు పట్టి కాంచి నేను త్రీ అండ్ హాఫే తీసుకున్నా, ఒక హాఫ్ ఇంచు క్రాస్గా ఇలా కట్ చేసే ఇటువైపు నా వైపు. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా నేను చూడండి ఎట్లా డ్రా చేస్తానో అలా మీరు డ్రా చేసుకోండి. లైట్గా తీసుకొచ్చి మనం ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసిన దాంట్లో కలిపేయండి, అయిపోతుంది మనకు. చూడండి సేమ్ ఇంతనే, కొంచెం ఆ క్రాస్ ఏంటంటే మనకు డాట్ వేసినట్టుగా వస్తే సేఫ్ పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని కొలతలతో మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అంటే అందరికి ఇదే మెజర్మెంట్స్ అని కాదు, ఈ కొలతలు వచ్చినాయి అనుకో మనం హెచ్చు తగ్గులు ఒకటి రెండు కుడుతున్నప్పుడు అర్థమవుతుంటది ఎలా కట్ చేయాలి. ఇది చూడండి ఇక్కడ నేను కింద టూ ఇంచెస్ తీసుకున్నా, ఆ టూ ఇంచెస్ కాంచి పైకి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఆ గ్యాప్ అంతా అలా గీసేసా. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా మీకు వస్తుంటది, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఇలా కట్ చేసి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్ స్టార్ నెక్ పెట్టమన్నారు నన్ను.
స్టార్ నెక్ కోసమని నేను లోపలికి నేను ఇంతకుముందు చెప్పా కదా ఫోర్ ఇంచెస్ తీసుకున్నానని. ఇప్పుడు నేను స్టార్ నెక్ కావాలి కదా, మరి లోపలికి అని తీస్తే ఇక్కడ నెక్ ఎక్కువ అవుతుందని నేను ఒక హాఫ్ ఇంచు మందం, హాఫ్ ఇంచు కూడా కాదు పావు ఇంచు కొంచెం ఎక్కువ నేను లోపలికని తీసుకున్నా క్లాత్. చూడండి ఆర్మ్ స్కేల్ యూజ్ చేస్తే నేను ఎలా కట్ చేస్తున్నానో అలానే కట్ చేయండి. సేమ్ తర్వాత మళ్ళీ బ్యాక్ వైపు ఇటువైపు తిప్పేసి మళ్ళీ ఇక్కడ యూజ్ చేసుకోండి. ఈజీగా స్టార్ నెక్ చేయి తిరగట్లేదు ఎట్లా, మాకు స్వీట్ హార్ట్ నెక్ నెక్ కూడా అంటారు కదా దీన్ని. ఇప్పుడు ఇది తిరగట్లే ఎట్లానే అనుకోవద్దు. సేమ్ ఇది ఈ స్కేల్ మన చేతిలో ఉందంటే మనం ఎట్లా అంటే అటు తిప్పుకోవచ్చు, ఈజీగా అయిపోతుంటది. ఇప్పుడు మనం ఇది ఇంక ఇది అయిపోయింది కదా, మనం లో కటింగ్ కూడా చూపించాలి కదా, మీకు లో కటింగ్ చెప్తా. ఇది చూడండి ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను లో కటింగ్ తీసుకున్నా అక్కడ. అలా తీసుకు అంటే టూ ఇంచెస్ తీసుకోండి. నీకు ఇప్పుడు స్టార్ నెక్ పెట్టే కదా, ఆ నెక్కును అక్కడికి మధ్యలో గ్యాప్ నాకు ఖర్చులు పోను టూ ఇంచెస్ రావాలి. ఆ టూ ఇంచెస్ వస్తేనే షోల్డర్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను అలా ఉంచే కట్ చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనకు ఫస్ట్ ఫస్ట్ అన్నీ వస్తాయని కాదు, ఒకటి రెండు వేస్ట్ క్లాత్ల మీద అలా ట్రై చేస్తున్నప్పుడు లేకోకుంటే కుట్టడం వచ్చు, కాకుంటే ఇట్లా ప్రిన్స్ కట్ రాదు, I neck రాదు అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తుంటే వస్తూనే ఉంటాయి. ఒకటి రెండు చెడతాయి, ఏం కాదు, చెడకోకుంటే ఎవరు ఏం కాదు. ట్రై చేయండి. ఈ వేస్ట్ అంతా ప్రిన్స్ కట్ అంతా నేను తర్వాత ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పెట్టినప్పుడు కుట్టేటప్పుడు స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. నేను అప్పుడే స్టిచ్ చేస్తా. చూడండి ఇక్కడ టూ ఇంచెస్ రావాలన్నా కదా, నాకు ఖర్చులు పోను టూ ఇంచెస్ వచ్చింది పర్ఫెక్ట్గా. ఎందుకంటే వాళ్ళు మెజర్మెంట్స్ బాడీ మెజర్మెంట్సే తీసుకున్నారు, నాకు మెజర్మెంట్స్ బ్లౌజ్ ఏమి లేదు, సిటీ నుంచి వచ్చినాయి ఇవి ఫోర్ శారీస్ నాకు. ఇవి ఫోర్ బ్లౌజెస్ కుట్టాలి. ఇప్పుడు మీకైతే వీడియోలో అయితే ఒక కటింగే చూపిస్తున్నా, అన్ని చూపించడానికి వీలు పడదు కదా, ఒక కటింగ్ అయితే చూపిస్తున్నా. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది చూడండి ఒరిజినల్ మీరు ఖర్చు ఉంచుకోవచ్చు, ఒక పావు పావించు ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎట్లా కట్ చేస్తున్నా అలానే మనకు లైనింగ్ కట్ చేసినాక ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేయడం చాలా ఈజీ అవుతుంది, ఎందుకంటే మనకు క్లాత్ కూడా సేఫ్ అవుతుంది, ఈజీగా అయిపోయింది. ఇది కుట్టేటప్పుడు నేను కట్ చేస్తా అండి. మీకేమన్నా ఇంకా డౌట్స్ ఉన్నా నాకు నాకు మెసేజ్ చేయండి, నేను కామెంట్ పెట్టండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడండి వేరే ఒక సిస్టర్ కూడా నన్ను స్కర్ట్స్ చిన్నపిల్లల లంగాలు ఫిల్స్ ఎట్లా పెట్టాలి అక్క కొలతలతో చెప్పరా అన్నారు. ఇప్పుడు టైలరింగ్ క్లాసులు చెప్తున్నా కాబట్టి టైం లేదు. నేను ఇది అయిపోగానే ఇంకా టూ క్లాసెస్ అయిపోగానే ఖచ్చితంగా నేను ఆ వీడియో కూడా షేర్ షేర్ చేస్తాను నేను, మీరు కూడా అది కూడా చూస్తురు. చూడండి ఇంకా నేను ఇది కుట్టాక నీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను నేను. వీలుంటే ఆ మేడం వేసుకుంటున్నంటే వేసుకొని చూపించమని చెప్తాను నేను మీకు ఎలా వచ్చిందో పర్ఫెక్ట్గా. మీకు ఈ వీడియో నచ్చితే మరొకసారి చెప్తాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఇంకను మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు చాలా చాలా సపోర్ట్ చేస్తారు, అందుకు అందరికీ thanks అండి.